ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెల పదవ తేదీ నుండి డిసెంబర్ నెల పదహారవ తేదీ వరకు ఈ వారం Tula rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Tula rasi వారికి చంద్రుడికి సంబంధించి ఏడవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీ ఆహారంలో సరైన మెరుగుదలలు చేసిన తర్వాత మీరు తెలుసుకోవాలి. ఇది మీ మానసిక బలాన్ని పెంపొందించడంతో పాటు మీ జీవితాన్ని సంతృప్తికరంగా జీవించడంలో సహాయపడుతుంది. అందువల్ల తాజా పండ్లు మరియు కూరగాయల్ని ఆస్వాదించండి మరియు ఎక్కువ కారంగా ఉండే ఆహారాన్ని నివారించండి. చంద్రుడికి సంబంధించి ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం కార్యాలయంలో అయినా లేక వ్యాపారంలో అయినా చేసే అజాగ్రత్త మీకు ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మానేయండి. ప్రతి పనిని సౌమ్యంగా నిర్వహించండి. ఈ వారం మొదటి నుండి మీరు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి అప్రమత్తంగా ఉండాలి. ఇందుకోసం వారితో సమయం గడుపుతూ వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి అవసరమైతే మంచి వైద్యుల వద్దకి తీసుకువెళ్లి పరీక్షలు చేయించుకోవాలి. చంద్రుడికి సంబంధించి కేతువు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు కెరీర్లో ఒక రకమైన మద్దతుని ఆశించే వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తారనే భయం ఉంది. కాబట్టి మొదటి నుండి మీరు మీ అంచనాల్ని అదుపులో ఉంచుకుంటూ మీతో జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న వారికి ఈ వారం కష్టపడి పనిచేయడం, ఆత్మవిశ్వాసం పెరగడం కష్టం. ముఖ్యంగా వారం మధ్యలో మీ మనసులో అనేక ప్రతికూల ఆలోచనలు వస్తాయి. దీని కారణంగా మీరు ఏ విషయం పైన దృష్టి పెట్టడంలో విఫలమవుతారు. ఇక Tula rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు దగ్గరలో ఉన్న ఆలయాన్ని దర్శించడం వల్ల మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Tula rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.